Welcome to Mahi media. Davos లో billgates ను కలిసిన chandrababu. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడిని చాలా కాలం తర్వాత కలవడం ఆనందంగా ఉందని మైక్రోసాఫ్ట్ అధినేత billgates తెలిపారు. ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలపై తన సహచరులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. ఈ సందర్భంగా billgates తో సీఎం chandrababu నాయుడు మాట్లాడుతూ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తమపై నమ్మకంతో మైక్రోసాఫ్ట్ కేంద్రాన్ని నెలకొల్పడం ద్వారా హైదరాబాద్ రూపురేఖలు మారిపోయిన విషయాన్ని billgates గుర్తు చేశారు. అలాగే దక్షిణ భారతదేశంలో బిల్ మెలిందా గేట్స్ ఫౌండేషన్ కార్యకలాపాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గేట్వేగా నిలపాలని కోరారు. ఇక శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఏపీలో IT అభివృద్ధికి సహాయ సహకారాలను అందించాలని billgates కు సీఎం chandrababu విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయనున్న ప్రపంచ స్థాయి ఏఐ యూనివర్సిటీ సలహా మండలిలో భాగస్వామ్యం వహించాలని ఆయనను కోరారు. మీ అమూల్యమైన సలహాలు తమ రాష్ట్రంలో IT అభివృద్ధికి దోహదం చేస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. ఏపీలో Centre of Excellence for Health Innovation and Diagnostics ను ఏర్పాటు చేయడానికి బిల్ మెలిందా గేట్స్ ఫౌండేషన్ తరపున ఏపీ ప్రభుత్వంతో భాగస్వామ్యం వహించండంటూ billgates ను chandrababu కోరారు. మీ సహకారంతో స్థానికంగా ఉత్పత్తులపై ప్రపంచ ఆవిష్కరణలను అమలు చేసేలా తమ ప్రభుత్వం పనిచేస్తుందని billgates కు సీఎం chandrababu హామీ ఇచ్చారు.